ఇక సూళ్లూరుపేట, తడ మండలాలలో ఈ యొక్క బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ఘరానా దొంగలను ఇటు సూళ్లూరుపేట సిఐ పట్టుకోవడం జరిగింది. దాదాపు 11 బైకులు స్వాధీనం చేసుకున్నారు. 5 మంది ముఠాగా ఏర్పడి చెడు వ్యసనాలకు బానిసై ఈజీ మనీ ఎలా సంపాదించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క బైక్ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు సిఐ చెప్పడం జరిగింది. మొత్తం మీద మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న 5 మందిని అరెస్ట్ చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటు తడ ఎస్ఐ కొండపనాయుడు మరియు వారి సిబ్బంది సహకారంతో అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుండి 11 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. సూళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళి ఇటు మీడియా సమావేశంలో మాట్లాడుతూ 11 లక్షల రూపాయలు విలువ చేసే ఈ యొక్క బైకులను పట్టుకొని ఇటు బాధితులకు అందజేయడం జరిగిందని చెప్పారు. ఏదేమైనా కానీ ఈ సూళ్లూరుపేట, తడ ఈ ఏరియాలు ఇటీవల కాలంలో ఇటు టూ వీలర్స్ దొంగతనాలు అధికమయ్యని చెప్పుకోవచ్చు. దీనిపైన ప్రత్యేకంగా ఇటు సిఐ, అదేవిధంగా ఎస్ఐ, డిఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక టీంలు ఏర్పడి భారీగా గాలించడంతో ఈ 5 మంది ఘరానా దొంగలు దొరకడం జరిగిందని చెప్పుకోవచ్చు.
అన్ని బైకులు వచ్చాయి ఈ దాంట్లో చూడు, అన్ని ఫోటోలు.
అందరికీ నమస్కారం. ఈరోజు తడా ఎస్ఐ గారు, కొండపనాయుడు గారు, వారి సిబ్బంది ఈరోజు ఉదయం పూట ఒక మోటార్ వెహికల్స్ ఏదైతే దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పి ఈ మధ్య ఎస్పీ గారు కూడా ఒక పార్టీ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. డిఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు తడా ఎస్ఐ గారు ఈ మోటార్ సైకిల్ దొంగతనాల మీద దృష్టి కేంద్రీకరించి సూళ్లూరుపేట మరియు తడలో సుమారు 11 బైక్స్ ఈ మధ్యకాలంలో గత 2-3 నెలల నుంచి దొంగతనాలు జరగడం జరిగింది. వీటికి సంబంధించి ముద్దాయిల యొక్క సమాచారం లభించిన సమాచారం మేరకు ఈరోజు ఒక 5 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి సుమారు 10 లక్షల విలువ చేసినటువంటి 11 మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దీంట్లో సాయి విఘ్నేష్, కుదిరి సాయి విఘ్నేష్ అని సిసిటీ డబల్ మర్డర్ కేసులో ఉన్నాడు. అతని మీద గంజాయి కేసులు ఉన్నాయి. అట్లే మునిశేఖర్ అని కూడా అతని మీద కూడా పాత గంజాయి కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరు కాకుండా వేనాడుకు చెందినటువంటి రాకేష్ అలియాస్ రాఖీ, గోపాల్, అదేవిధంగా బందిరి సూర్యనారాయణ అలియాస్ మిరపకాయ, మొత్తం 5 మంది కూడా చెడు వ్యసనాలకి అలవాటు పడి ఈ గంజాయి వాటికి కూడా అలవాటు పడి గంజాయి అమ్మకాలు కూడా చేసేవాడు ఇంతకుముందు వీళ్ళలో ఇద్దరు. అయితే ఈ మధ్య ఈ గంజాయి అమ్మకాల మీద కఠినంగా వ్యవహరించడం వల్ల ప్లాన్ మార్చుకొని ద్విచక్ర వాహనాలను సులభంగా హ్యాండిల్స్ దగ్గర లాక్ని విరగొట్టడం, అవి తీసుకొని వెళ్ళి సెకండ్ హ్యాండ్లో వేరే వాళ్ళకి అమ్మే విధంగా ప్లాన్ చేసుకొని అన్నింటినీ కూడా ఒక దగ్గర పెట్టుకొని దొంగతనాలు చేయడం జరిగింది. వీరితో పాటు వంశీ అని ఇంకొక అతను కూడా ఉన్నాడు. ఇతను కూడా ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఇతనితో కూడా పాత ముద్దాయి. ఇతని మీద దాదాపు 15 కేసులు సూళ్లూరుపేట కూడా శ్రీహరికోట తడలో కూడా నమోదై ఉన్నాయి.
ఈ సందర్భంగా మేము వాహనదారులు కూడా, ద్విచక్ర వాహనదారులు చెప్పేది ఏంటంటే, ఈ మాంబట్టు శ్రీ సిటీలో పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా సూళ్లూరుపేట మరియు తడలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలని పార్కింగ్ చేసి బస్సులు ఎక్కి కంపెనీలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క సమయంలో ఈ ఎవరైతే ఈ ఆకతాయిగా తిరిగే చిల్లర వ్యక్తులు, దొంగతనాలు చేసే వ్యక్తులు, పాత నేరాలు చేసే అలవాటు ఉన్న వ్యక్తులు ఉన్నారో వీళ్ళు ఆ హ్యాండిల్స్ని దగ్గర లాక్ బ్రేక్ చేసి వైర్లు కలుపుకొని అవి తీసుకొని వెళ్ళి 10,000 15,000కి అమ్మడం జరుగుతుంది. సుమారు 1,00,000 1.5 లక్షలు పెట్టి ఒక వెహికల్ కొన్నప్పుడు దాని భద్రత ఎక్కడైనా పార్కింగ్ ఉన్న ప్రదేశంలో పెట్టుకోవడం, సేఫ్టీగా ఉన్న ప్రదేశంలో పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా వాహనదారులకి ఉంది. ఆ విధంగా కూడా మేము సూళ్లూరుపేట మరియు తడలో అనాథరైజ్డ్గా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసే వారికి కూడా సూచన చేసేది ఏంటంటే, మీరు ఏదైనా పెయిడ్ పార్కింగ్లు రైల్వే స్టేషన్లోనో ఏదైనా పెయిడ్ పార్కింగ్లు ఉంటాయి, అక్కడ పెట్టుకోండి. మీ యొక్క వాహనాల భద్రత కలిగి.